యజ్ఞేన యజ్ఞమైన దేవాస్థాన నిర్మాణం అందరూ కొడతారు. కొడుతుంది ముందు తీసుకో, ముందు కలసం పైకి పెట్టు, అక్షంతలు వేయి. గణేష్ మహారాజ్ కి కలశ స్థాపన యథాస్థానం ప్రవేశయామి. మూడు సార్లు పెట్టి తీసారు పెట్టండి. యథాస్థానం ప్రవేశయామి శోభనార్థే క్షేమాయ పునః గమనాయ చ. జై బోలో గజాన్ మహారాజ్ కి. అక్కడ ఉన్న వినాయకుడిని కూడా చిన్న చిన్నగా పైకి నెమ్మదిగా తీయాలి. ఒక్కొక్కరు ఒక్కొక్క వినాయకుడు నెమ్మదిగా. ఓం యజ్ఞేన యజ్ఞమైన దేవాస్థాన నిర్మాణ మాన్యాసం దేహనాకం మయవనత్ర పూర్వే సాధ్యా.
జై బోలో గణేష్ మహారాజ్ కే, జై బోలో గణేష్ మహారాజ్ కే, జై బోలో గణేష్ మహారాజ్ కే,
జై బోలో గజాన్ మహారాజ్ కి. గణపతి బప్పా, గణపతి బప్పా, గణపతి బప్పా. ఆధారట్టు ఆధారట్టు. యజ్ఞేన యజ్ఞమైన దేవాస్థాన నిర్మాణ మాన్యాసం దేహనాకం మయవనత్ర పూర్వే సాధ్యా
జై బోలో గణేష్ మహారాజ్ కే.
ప్రవేశయామి.
జై గణేష్ మహారాజ్ కి. జై బోలో గణేష్ మహారాజ్ కి. జై బోలో గణేష్ మహారాజ్ కి. జై బోలో గణేష్ మహారాజ్ కి.
చిన్న బొమ్మ దగ్గర ఉంది వినాయకుడు కావాలంటే అది కాదు చిన్నది. మైక్ ఏదా, మైక్ ఏదా? బొమ్మ బయట పెట్టేసి అమ్మ మరి ముందు వినాయకుడు చిన్న.
లడ్డు పాట ప్రారంభమవుతుంది. దేవుడి పాట పదివేల ఒక వంద రూపాయలు ఒకటోసారి. సందీప్ ఇరవై రెండు వేలు ఒకటోసారి. సందీప్ ఇరవై రెండు వేలు. వెంకటాచారి ఇరవై ఇరవై ఐదు వేలు ఒకటోసారి. యాభై రెండు వేలు వెంకటాచారి గారు రెండోసారి. యాభై రెండు వేలు వెంకటాచారి గారు. యాభై రెండు వేలు వెంకటాచారి గారు మూడోసారి. ఇరవై ఐదు వేలు కాంతారావు ఐదు కేజీల లడ్డు మూడోసారి.
స్వామివారి వస్త్రాలు, వస్త్రాలు పాట, దేవుడి పాట ఐదు వేల ఒక వంద రూపాయలు. స్వామివారి వస్త్రాలు వేదాంత ఆరు వేలు ఒకటోసారి, వేదాంత ఆరు వేలు ఒకటోసారి, ఏడు వేలు రామకృష్ణ ఏడు వేలు ఒకటోసారి, ఏడు వేలు ఒకటోసారి, ఎనిమిది వేలు భార్గవ్ ఎనిమిది వేలు పిలువలు భార్గవ్ పదకొండు వేలు మూడోసారి. స్వామివారి మెడలో డబ్బులు హారము ఐదు వేల రూపాయలు ఉన్నాయి. దేవుడి పాట హారవారం మొత్తం ఇవ్వబడిన వంద రూపాయలు, ఐదు వేల రూపాయలు. దేవుడి పాట ఎనిమిది వేల ఒక్క వంద ఒకటోసారి, ఇరవై ఆరు వేల దుర్గా ప్రసాద్ మూడోసారి.